ఆధునిక యుగంలోనూ లింగ వివక్ష తప్పటం లేదు. మహిళలు అన్ని రంగాల్లోనూ ఎంతగానో రాణిస్తున్నారు. పురుషులకు ఏమాత్రం తీసిపోమని నిరూపిస్తున్నారు. అయినా మహిళలకు వివక్ష తప్పడం లేదు. తాజాగా ఓ వ్యక్తి ఆడపిల్ల పుట్టిందని భార్యను పుట్టింట్లో వదిలేసిన ఘటన కరీంనగర్ జిల్లాలో జరిగింది. బాధిత మహిళ న్యాయం కోసం భర్త ఇంటి ముందు నిరసనకు దిగింది. బాధితురాలు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తిమాపూర్ మండలం నల్లగొండ గ్రామానికి చెందిన శిరీషకు శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామానికి చెందిన బొంగుని ప్రవీణ్ కుమార్తో రెండు వేల పదిహేడు మే పంతొమ్మిదిన వివాహం జరిగింది. వీరికి రెండు వేల పద్దెనిమిదిలో తనుశ్రీ అనే పాప జన్మించింది. అప్పటి నుంచి తన భర్త తనను పట్టించుకోవటం లేదని, అదనపు కట్నం తేవాలని ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆరోపించింది. అంతేకాకుండా మరో మహిళతో సహజీవనం చేస్తూ తనను నిర్లక్ష్యం చేస్తూ కాపురానికి తీసుకుపోవటం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఆమెకు స్థానిక మహిళలు అండగా నిలిచారు. కేశవపట్నం పోలీసులు శిరీషను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా సూచించారు.
పాప పుట్టిందనేసి రెండు లక్షలు తెమ్మని అదనంగా గొడవలు జరుగుతున్నాయి. మా వాళ్ళు రెండు లక్షలు తెచ్చి ఇచ్చారు. ఆ రెండు లక్షలు ఇచ్చిన తర్వాత నేను వన్ మంత్ తర్వాత రెండు లక్షలు ఏమైనా అడగ అడిగినా అడిగితే నీకు సంబంధం లేదు అది ఇది అంటే, మరి పాపకి ఎందుకు ఫిక్స్ చేయట్లేదు మీరని అడిగిన. అప్పటి నుంచి మాకు గొడవ స్టార్ట్ అయినాయి. నైన్టీన్త్ టూ థౌజండ్ నైన్టీన్ ఇయర్లో చాలా గొడవ, నన్ను కొట్టేసి వెళ్ళగొట్టిరు. ఆరో నెల పన్నెండో తారీఖు గొడవ జరిగింది ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో. నేను వెళ్ళిపోయినా. నాకు నేను పోయినాక వన్ మంత్కి హుజురాబాద్ కోర్టు నుంచి ఫ్యామిలీ కోర్టు నుంచి డైవర్స్ పంపించిండు. సో ఇక మేము కోర్టు అటెండ్ అవ్వకుండా నేను మామూలుగానే వేసిన, తీసుకెళ్తే వెళ్దాం అనేసి కౌంటర్ వేసిన కరీంనగర్ కోర్టులో. ఈ కేసు జరుగుతూనే ఉంది సార్. ఇప్పుడు నేను ఇక్కడికి మా పాప నేను నా ఇంట్లో నేను ఉండడానికి వచ్చినాము. అతను ఇంకో అమ్మాయితో తీసుకొచ్చుకొని ఉండడం తెలిసిన తర్వాత నేను రావడం జరిగింది ఇక్కడికి.